ఏపీలో ఈసారి సార్వత్రిక ఎన్నికల్లో ఘన విజయం తర్వాత tdp అధినేత chandrababu cabinet కూర్పుపై దృష్టి పెట్టారు. ఈసారి ఖచ్చితంగా గత ycp ప్రభుత్వానికి టార్గెట్ అయి ఎన్నో ఇబ్బందులు పడిన నాయకులకి కేబినెట్లో బెర్త్ ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు అండగా నిలిచి అరెస్టులు సైతం వెరవని నేతలకు అండగా నిలవనున్నారట. కేడర్ కూడా పాజిటివ్ సంకేతాలు ఇవ్వాలని chandrababu ఆలోచిస్తున్నారు. ముఖ్యంగా గత 5 ఏళ్లలో జగన్ ప్రభుత్వ వైఫల్యాలు నిలదీస్తూ ప్రజల గొంతు వినిపించిన tdp నేతలపై ycp సర్కార్ అక్రమ కేసులు బనాయించిందని, తమ రాజకీయ జీవితాల్లో మచ్చలేకుండా మెలిగిన కొందరు సీనియర్లను జైల్లో పెట్టించిందని అచ్చెన్నాయుడు, నారాయణ, ధూళిపాల నరేంద్ర, కొల్లు రవీంద్ర, చింతకాయల అయ్యన్నపాత్రుడు వంటి నేతలు ఉన్నారు. వీరందరూ కూడా మచ్చలేని నాయకులు. కానీ వీరందరినీ జైల్లో పెట్టడం, కేసుల్లో ఇరికించడం చాలా బాధ కలిగిస్తోందంటున్నారు. సో వీరంతా పార్టీలో సీనియర్లు, 5 ఏళ్లుగా ycp వేధింపులు తట్టుకుని పార్టీ కోసం విధేయతతో పనిచేసిన నాయకులు. సో వారికి తన కేబినెట్లో చోటివ్వాలని chandrababu నిర్ణయించారు. tdp రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న అచ్చెన్నాయుడుపై ఈఎస్ఐ కుంభకోణం పేరుతో ycp సర్కార్ జైల్లో పెట్టింది. సీనియర్ ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్రపై 5 ఏళ్లలో ఏకంగా 16 కేసులు పెట్టారు. రాజమండ్రి జైల్లో పెట్టారు. సంగం డైరీని హస్తగతం చేసుకోవాలని ycp చేసిన ప్రయత్నాలకు ధూళిపాల అడ్డుగా నిలిచారు. ఆరోసారి ఎమ్మెల్యేగా గెలిచిన ధూళిపాల నరేంద్రకు గతంలో వివిధ కారణాల్లో మంత్రి పదవి ఇవ్వలేదు. కానీ ఈసారి ఫస్ట్ నేమ్ ఆయిందే ఉండబోతోందనే చర్చ సాగుతోంది. ఇదే కోవలో chandrababu తో పాటు కేసులు ఎదుర్కొన్న మాజీ మంత్రి నారాయణ కూడా ఉన్నారు. విశాఖలో కేసులు ఎదుర్కొన్న అయ్యన్నపాత్రుడు, బందర్లో వేధింపుల కేసులు ఎదుర్కొని జైలుకు వెళ్లిన కొల్లు రవీంద్ర వంటి వారికి ఈసారి మంత్రి పదవులు ఇవ్వాలని chandrababu భావిస్తున్నారట. అంతేకాకుండా దాదాపు 3 సార్లు 4 సార్లు గెలిచిన నాయకులు కూడా ఈసారి మంత్రి పదవి ఇవ్వాలని చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే పశ్చిమ గోదావరి జిల్లాలో పాలకొల్లు నుంచి గెలిచినటువంటి నిమ్మల రామానాయుడు కూడా మంత్రి పదవి ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. జిల్లాలో తెలుగుదేశం పార్టీకి గత 5 ఏళ్లుగా చాలా బలంగా నిలబడిన నాయకుడు ఆయన. 3 సార్లు గెలిచినటువంటి ఎమ్మెల్యేగా కూడా ఒక రికార్ట్ అయితే నెలకొల్పారు. మొత్తానికి తెలుగుదేశం పార్టీకి పశ్చిమ గోదావరి జిల్లాలో ఖచ్చితంగా ఆయనకు మంత్రి పదవి వస్తుందని, అలాగే మరో క్యాబినెట్ బెర్త్లో భాగంగా పితాని సత్యనారాయణ పేరు కూడా వినిపిస్తోంది పశ్చిమ గోదావరి జిల్లాలో. అలాగే విశాఖపట్నం, విజయనగరంలో కూడా పార్టీ కోసం కష్టకాలంలో అండగా నిలబడిన వాళ్ళకి ఈసారి ఖచ్చితంగా మంత్రి పదవులు ఇవ్వాలని chandrababu భావిస్తున్నారట.